ఒకప్పుడు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో సంచలనమే రేపిన పేరు మాజీ ఐఏఎస్ అధికారి, మాజీ ఎమ్మెల్యే జయప్రకాష్ నారాయణ్. రాజకీయాల్లో సంస్కరణలు తీసుకురావాలన్న లక్ష్యంతో ఆయన 2006లో స్థాపించిన లోక్సత్తా పార్టీ ఇప్పుడు ఎన్నికల సంఘం వేటుకు గురైంది. తెలంగాణలో లోక్సత్తా పార్టీ రిజిస్ట్రేషన్ రద్దయింది. దేశవ్యాప్తంగా 474 పార్టీల రిజిస్ట్రేషన్ను కేంద్ర ఎన్నికల సంఘం ఇటీవలే రద్దు చేసింది. వాటిలో తెలంగాణకు చెందిన 8 పార్టీలు, ఆంధ్రప్రదేశ్కి చెందిన 17 పార్టీలు ఉన్నాయి. గత 6 ఏళ్లుగా ఎన్నికల్లో పోటీ చేయకపోవడం, పార్టీ కార్యాలయ చిరునామా, ఆర్థిక లావాదేవీల వివరాలు సమర్పించకపోవడం వంటి కారణాలతో ఈ కఠిన నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో రద్దయిన పార్టీల జాబితాలో లోక్సత్తా పార్టీతో పాటు All India Azad Party, BC Bharatadesam party, Nava Bharat National పార్టీలు ఉన్నాయి. లోక్సత్తా పార్టీని బీజేపీ 2006లో స్థాపించారు. 2009లో కూకట్పల్లి నుంచి ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. కానీ 2014 తరువాత ప్రత్యక్ష రాజకీయాలకు దూరమై ఇప్పుడు చర్చా కార్యక్రమాలు, సివిల్ సొసైటీ వేదికలకే పరిమితమయ్యారు. రాజకీయాల్లో స్వచ్ఛత, పారదర్శకత, పరిపాలన సంస్కరణలు లక్ష్యంగా పెట్టుకున్న లోక్సత్తా పార్టీ ఇప్పుడు గుర్తింపును కోల్పోవడం చర్చనీయాంశమైంది. ఇది ఒక రోజులో తీసుకున్న నిర్ణయం కాదు. గత ఆగస్టు నెలలో కూడా ఎన్నికల సంఘం 334 పార్టీల రిజిస్ట్రేషన్ రద్దు చేసింది. అంటే కేవలం 2 నెలల్లో 808 పార్టీలు రద్దయినట్లయింది. త్వరలోనే మరో 359 పార్టీలను తొలగించనున్నట్లు సంకేతాలు ఉన్నాయి. వాటిలో ఏపీకి చెందిన 8 పార్టీలు, తెలంగాణకు చెందిన 10 పార్టీలు ఉండనున్నాయి. ఎన్నికల ప్రక్రియలో పారదర్శకతను పెంచేందుకే ఈ ప్రక్షాళన చర్యలు చేపట్టామని అధికారులు చెబుతున్నారు. Telangana Loksatta party, All India Azad Party, All India BC OBC party, BC Bharatadesam party, Bharat Labour Praja party, Mahajana Mandali party, Nava Bharat National Party, Telangana Pragathi Samiti, Andhra Pradesh Bharatiya Chaitanya party, Jai Samaikyandhra party, Rayalaseema Parirakshana Samiti, All India Liberal Party, Bharat Praja Spandana party, All India Manchi party, Bharatiya Sadharma Samsthapana party, వెనుకబడిన వర్గాల మహిళా రైతు party, YSR Bahujana party, Great India party, Jai Andhra party, పేదరిక నిర్మూలన పార్టీ, పేదల పార్టీ, ప్రజాపాలన party, Samaikya Telugu Rajyam party, Rayalaseema Congress party, political essential and accurate council of experts party. ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఒకప్పుడు సంస్కరణల పందా చూపించిన లోక్సత్తా పార్టీ గుర్తింపును కోల్పోవడం తెలుగు రాజకీయ చరిత్రలో ఒక ముఖ్య మలుపుగా మిగిలిపోతుంది. ఇకపై జేపీ లోక్సత్తా లేకుండా తన రాజకీయ వారసత్వాన్ని ఎలా కొనసాగిస్తారు? అదే ఇప్పుడు పెద్ద ప్రశ్న.